అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చే ఒక శక్తివంతమైన యూనివర్స్ నెంబర్ అండి ఇది. అంటే డైరెక్ట్గా మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వడానికి ఈ నెంబర్ అనేది ఎంతో యూజ్ అవుతుందన్నమాట. ఈ నెంబర్ని ఇప్పుడు నేను చెప్పిన విధంగా రాసి మీ బీరువాలో పెట్టుకున్నట్లయితే మీరు కోరుకున్నది ఏదైనా సరే మీ దగ్గరకు వచ్చి పడుతుందండి. అది డబ్బులైనా కానీ, ఉద్యోగమైనా కానీ, మీరు కోరుకున్న బంధమైనా కానీ, ఇలా ఏదైనా సరే మీ దగ్గరకు రావాల్సిందే. మరి ఆ నెంబర్ ఏంటి, మనం ఎలా రాసుకుందాం అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. దానికన్నా ముందు ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఎప్పుడు కూడా మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంచుకోవాలి. దానితో పాటు మనం ఎక్కువ అంటే ఒక రోజులో ఏదైతే ఎక్కువ తలుచుకుంటామో, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను బాధగా ఉన్నాను, నా జీవితమే ఎందుకు ఇలా ఉంది, నాకే ఎందుకు అన్నీ ఇలా జరుగుతున్నాయి అని అనుకుంటే అన్నీ అలానే జరుగుతాయి. అలా కాకుండా నేను ఆనందంగా ఉన్నాను, నాకన్నా ఆనందంగా ఎవరూ లేరు, నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అని అనుకుంటే తప్పకుండా మీకు అలానే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసి మాట్లాడుకోకుండా ఎప్పుడు నవ్వుతూ ఉండండి. అది ఎలా అంటే ఆ నవ్వును చూసి మీ కష్టాలే పారిపోయేలాగా అంత బాగా మనం నవ్వుతూ ఉన్నట్లయితే కష్టాలే మనం చూసి వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు నవ్వుతూ ఉండండి, కొంతమందిని నవ్విస్తూ ఉండండి. అప్పుడే మీరు ప్రశాంతంగా ఉండగలరు, మీ కోరికలు కూడా తీర్చుకోవడానికి ఎంతో మంచి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఎప్పుడు నమ్మకంతోనే ఉండండి, ఆ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తూ ఉంటుంది. ఇక మరి మనం ఏం చేయాలనంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీ కోరిక ఏదైతే ఉందో అది రాసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, చూ మీరు ఒకసారి వినండి. నా కోరిక అంటే నాకు ఉద్యోగం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. అంటే రానిది కూడా వచ్చింది అని చెప్పుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనం యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు మీకు రాంది ఏదైనా కానీ, అంటే మీరు ఏది కావాలనుకున్నారో, ఉద్యోగం కావాలనుకుంటున్నారా, లేదంటే సంతానం కావాలి అనుకుంటున్నారా, వివాహం జరగాలి అనుకుంటున్నారా, లేదంటే ఇల్లు కొనాలి అనుకుంటున్నారా, ఇలా ఏదైనా కానీ జరిగిపోయినట్లు చెప్పుకోవాలండి. అలా చెప్పుకుంటేనే మీకు త్వరగా అయితే తీరుతుందన్నమాట. అలా నాకు ఆ ఉద్యోగం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe, thank you universe, thank you universe, one one seven six. ఇదేనండి ఆ యూనివర్స్ నెంబరు. యూనివర్స్కి మీరు కనెక్ట్ అవ్వడానికి వన్ వన్ సెవెన్ సిక్స్. ఇప్పుడు మనం ఏదైనా అడ్రస్ పెట్టడానికి మనకి ఎలా అయితే మనం పిన్ కోడ్ యూజ్ చేస్తామో అలానే యూనివర్స్కి మనం కనెక్ట్ అవ్వడానికి ఈ పిన్ కోడ్ అనేది యూజ్ అవుతుంది అనమాట. వన్ వన్ సెవెన్ సిక్స్ అండి. ఇది యూనివర్స్ పిన్ కోడ్ లెక్క అన్నమాట. చాలా శక్తివంతమైనది ఇది. ఈ విధంగా రాసుకోవాలండి. అలా రాసిన తర్వాత ఆ పేపర్ని మీ బీరువాలో అండి, మీ ఇంటి బీరువాలో కానీ, లేదు అంటే మీరు ప్రతిరోజు పడుకునే ముందు మీ దిండు కింద కానీ పెట్టుకోండి. లేదంటే మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, దాన్ని ఆ కాగితాన్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి, అదే తలుచుకుంటూ ఉండండి, ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. ఇప్పుడు నేను ఉద్యోగం కోసం చెప్పాను కదా, అదేనా ఇంకా దేనికి యూజ్ అవుతుందంటే జరుగుతుందండి.
చెప్పాను కదండి, వివాహం జరగాలి అనుకున్నప్పుడు నాకు ఆ అబ్బాయితో వివాహం జరిగింది చాలా ఆనందంగా ఉంది, ఆ అమ్మాయితో జరిగింది చాలా ఆనందంగా ఉంది. లేదంటే సంతానం కలగాలి అనుకో, నాకు మంచి పిల్లలు కలిగించినందుకు ఆ భగవంతునికి ధన్యవాదములు అని చెప్పి చెప్పుకోవడము. ఇలా ఏదైనా కానీ జరిగిపోయింది అని చెప్పి చెప్పుకోండి. అలా రాసిన తర్వాత ఆ పేపర్ని మీ బీరువాలో అట్లా పెట్టిన తర్వాత మీరు ఆ కోరిక కోసం ఎంతవరకు మీరు పని చేస్తున్నారు అంటే, ఇప్పుడు నేను ఉద్యోగం కోసం అని చెప్పాను కదండి, దానికోసం మీరు ఎంతవరకు కృషి చేస్తున్నారు, ఎంతవరకు మీరు దానికోసం ట్రై చేస్తున్నారు అంటే జాబ్కి వెళ్ళడం, ఇంటర్వ్యూస్కి వెళ్ళడము, లేదంటే ఏదైనా ఎగ్జామ్స్ రాయడము, ఎంతవరకు చేస్తున్నారు. ఏదైనా కానీ ఒకటి మనం చెప్పామని ఖాళీగా కూర్చుంటే రాదండి, చేస్తూ ఉండాలన్నమాట. అలా చేస్తూ ఉంటేనే మీకు మంచిగా అయితే జరుగుతుంది. ప్రతిరోజు దానికోసం కష్టపడాలి. కష్టపడిందే ఏది కూడా మన దగ్గరకు రాదండి. ఇప్పుడు ఒకటి అనేసుకున్నాం కదా జరిగిపోతుంది అంటే ఏది జరగదు. దానికోసంగా మనం కష్టపడితేనే ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్యోగం కోసం మీరు ఎంతవరకు కష్టపడుతున్నారు అనేది మీకు తెలుసుకోవాలన్నమాట. అప్పుడు మీ కోరికలు ఎంతవరకు న్యాయం ఉంది అన్నీ ఆలోచించుకొని చేసుకొని తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది అన్నమాట. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.